మామూలు అదృష్టం చేసుకుంటే రాదు అది. అంటే ఇట్లనే ఇప్పుడు మీరు ఎన్ని ఆలయాలకి అన్ని చేస్తూ ఉంటారు కదా, నియమ నిష్టలు పాటించాలా ఏవైనా వస్తువులు తయారు చేసేటప్పుడు స్పెషల్గా?
తప్పకుండా పాటించవలసి వస్తుంది అది. ఎందుకంటే ఇది శాస్త్రోక్తంగా సూత్రపరంగా అనే మాటలో ఉన్నది ఏంటంటే శాస్త్రం అంటే దీనికి ఈ వస్తువుకి ఈ రకంగా ఉంటుంది, ఈ వస్తువు పేరుకి ఇది, ఆ పేరు తగ్గట్టు ఈ వస్తువు ఈ రకంగా ఉంటుంది, దీనికి శాస్త్రం. ఆ వస్తువును ఆ రకంగా శాస్త్రోక్తంగా తయారు చేయాలన్నప్పుడు దానికి సూత్రం అనేది ఉంటుంది.
అదే.
సూత్రం అంటే దీనికి ఫస్ట్ ఏ రకంగా డ్రాయింగ్ ఉంటుంది, ఏ రకంగా దాని మీద బొమ్మలు ఉంటాయి, దీని కొలతలేంది అనేది దీని సూత్రం. ఇది ఈ రెండు ఎట్లయితే పాటిస్తారో మనిషి దేహాన్ని అయితే మొత్తానికి శుభ్రం చేయలేడు. ఏ మనిషి అయినా దేహాన్ని మానవుడు శుభ్రం చేయలేడు. ఎందుకంటే బయట ఎంత క్లీన్ చేసుకున్నా లోపల ఉండే లోపల ఉంటుంది కదా, అందుకే దాని సంబంధం కాదు అది.
అవును.
దేహశుద్ధి కంటే మొత్తము ఆత్మశుద్ధి ముఖ్యం అనమాట. దేహశుద్ధి నువ్వు ఎట్లా చేయలేవు, కనీసం ఆత్మనాన్న శుద్ధి పెట్టుకుంటే.
<laughs> భలే చెప్పిరండి.
అందుకే ఇప్పుడు అన్నీ మనకు కలిసి రావడానికి కారణం ఆత్మశుద్ధి ఉంటేనే ఇవన్నీ జరుగుతాయి మనకు.
అవును.
అంటే నా విషయం కాకున్నా కానీ ఎవరికే కానీ ఆత్మశుద్ధితో లేనిది ఏది ముంగలపడదు.
అవును.
ఆత్మశుద్ధి కరెక్ట్ నీ మనసు లగ్నమై దాని మీద ఉన్నప్పుడే అది నీకు తెలియకుండానే మంచి జరుగుతుంటుంది అక్కడ. ఆ కళ వచ్చేస్తుంటుంది, ఆ కళ పారుతుంటుంది అక్కడ, అది జరుగుతుంటుంది.
అవు. అదే. సూపర్.
అందుకే దేహశుద్ధి అనేది సామాన్యంగా ఎవరేం చేయలేరు. కాకపోతే మేము శాకాహారులమే కనుక నాకు 90% క్లియర్ అయిపోయినట్లు లెక్కన.
అచ్చా, వెజిటేరియనే.
వెజిటేరియన్ మా ఇంట్లో అందరూ అదే, మేము మా అలవాట్లు ఏం లేవు ఇక మాకు.
అచ్చా,
కాబట్టి ఒక 90% మేము మాకు క్లియర్ అయినట్టే ఆ సబ్జెక్టు.
చిన్నప్పటి నుంచే ఇక వెజిటేరియన్స్.
ఇక మిగతా 10% ఏమంటే బయట ఎక్కడైనా చేస్తే కాలేజీలు కడుక్కొని వచ్చి కూర్చొని ఇంత పని చేసేస్తాం.
వా, సూపర్ అండి.
అది
సో మొత్తానికి ఇదే ఫీల్డ్లో ఉంటూ మీరు ఆ అయోధ్య రాముడి పాదుకలు తయారు చేయడానికి ఇన్నేళ్ళు కష్టపడ్డారేమో అనిపిస్తుంది.
ఉంటుంది. ఇన్నేళ్ళ తర్వాతనే ఈ అవకాశం దొరికింది మనకు.
ఆయన కూడా మరి 500 ఏళ్ల నుంచి అక్కడ అయోధ్య రామాలయం కట్టాలని చెప్పి భారతీయులందరూ కూడా ప్రయత్నిస్తున్నారు, హిందువులు.
500 ఏళ్ళ నుంచి కట్టాలంటే అది 500 ఏళ్ళ అవసరం లేదు. అది వాస్తవానికి ఏంటంటే మన కమ్యూనిటీ అనేది అంటే మన బలం అనేది తగ్గి వేరే దానికి ఆశపడటం, వేరే వాళ్ళకి వేరే దాని గురించి ఆశపడటం, మన విలువను కనిపెట్టుకోకపోవటం, మనం గుర్తించుకోకపోవటం, అట్లా ఇప్పటికీ మనం అందరం అట్లనే ఉన్నాం హిందువులు.
హిందువులు.
అది పొరపాటున మనము వేరే దానికి ఆశపడ్డందుకు, మనది కాపాడుకోపోనందుకు ఈ 5 ఏళ్ళు మనం నిరీక్షించవలసి వచ్చింది.
500 ఏళ్ళు.
ఆనాడే మనం కరెక్ట్ ఉంటే మన వాళ్ళు ఎవరికో భయపడి మారకపోతే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది లేదు. ఇప్పటికైనా హిందువులు గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే మన భారతదేశము మనము, అక్కడ ఏ మతాలని ముఖ్యం కాదు. ప్రతి మతస్థుడైనా సరే నీ ఇంట్లో నీ దేవుడిని నీవు మొక్కో, ఇతరులకు వచ్చినాక మన భారతదేశం మనము, వేరే దేశములతోటి మనకు సంబంధం లేదు.
అవును. అదే.
మన కల్చర్ మనది, నీ కల్చర్ నీదే ఇంట్లోనే పెట్టుకో, బయటకు వచ్చినాక అంత ఒకటమే అనే పద్ధతి ప్రకారంగా మనం ఉంటే ఈ 500 ఏళ్ళు మనం పోడగొట్టుకొని ఇప్పుడు ఎదురు చూసినట్టయింది మనకు.
అవును.
కాకపోతే ఇప్పటికైనా కానీ మన పెద్ద మనిషి నరేంద్ర మోడీ ఉన్నందుకు ఇంత మాత్రం మనకు చేసుకోగలిగినాం, కానీ లేకపోతే ఇంకా 100 ఏళ్ళైనా కాకపో.
<chuckles> అవును.
అది ప్రతి వాళ్ళ మనసులో ఉన్నది. నువ్వు ఎవరిని ఎంత తెలివి తక్కువ వాళ్ళని అడిగినా ఈ విషయం చెప్తాడు. మన పెద్ద మనిషి దాన్ని పట్టించుకుని కనుక దాన్ని ముందు తీసుకొచ్చిండు, చేసేసిండు.
అవును.
చేసిపోయినాక 4 రోజుల్లోనే దాన్ని క్లియర్ చేసేసిండు. ఇప్పుడు ప్రతిష్టాపన ఇంక మా అంటే ఇంకేముంది, ఇంకో 2-3 గంటలు 4-5 గంటలు అయితే అయిపోతాయి.
అంతే.
పూజల కార్యక్రమం స్టార్ట్ అయిపోయినాయి. ఆ నక్షత్ర బలం వస్తూనే ఉంది మెయిన్గా, అది అది ఉన్నది, నడుస్తుంది కార్యక్రమం.
అంతే మొత్తం.
అట్లా
వెరీ గుడ్ అండి, సూపర్. మరి ఇన్విటేషన్ వచ్చిందా మీకు ప్రాణప్రతిష్ఠకి?
ఇన్విటేషన్ అంటే మాకు ఆల్రెడీ మేము తొలకపోవడానికే వాళ్ళు మన దగ్గర రెడీగా ఉన్నారు వాళ్ళు. కానీ ఈ టైంలో మనము అక్కడ పోయి మనం ఇబ్బంది పడడు, వాళ్ళని తొలకపోయిన వాళ్ళని వాళ్ళని ఇబ్బంది పెట్టుడు, వాళ్ళ మీద కూర్చోవడం ఇదంతా కరెక్ట్ కాదు. ఇది వాళ్ళు కొన్ని లక్షల మంది వస్తున్నారు. తర్వాత వచ్చేసి ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనకు విదేశాల నుంచి చాలామంది వస్తారు. దాదాపు ఒక 56 దేశాల నుంచి మెయిన్ చీఫ్లు వస్తారు వాళ్ళు.
అవును, భారీ ఎత్తున జరగబోతుంది.
దాని తర్వాత వచ్చేసి మామూలుగా వాళ్ళ చేతి కింద ఉండే వాళ్ళు ఎవరు మన పిఎల్ అట్లా అంటారు కదా, అట్లాంటి వాళ్ళు ఒక 150 దేశాల నుంచి వాళ్ళు వస్తున్నారు. మొట్టమొదలు మనం చూసేది చూస్తాము, మన పెద్ద మనుషులు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు చేస్తారు. మన అటువంటి వాళ్ళు తర్వాత పోయి చూసినా ఇబ్బంది లేదు, నిమ్మలంగా చూసి రావచ్చు. ఇప్పుడు నేను తొందరపడి ఉరికిపోయి
తర్వాత ayodhya కు పోయినప్పుడు అక్కడ మీరు తయారు చేసిన పాదుకలు కనిపిస్తే మీకు మీ ఫీలింగ్ ఎట్లుండబోతుంది?
ఫీలింగ్ అంటే ఇక అంత మామూలుగా చెప్పరాని విషయం అది.
<chuckles> మాటలు చెప్పలేరు ఇక.
నిన్ననే ఆ దేవస్థానం వాళ్ళతోటి కూడా మనం మాట్లాడిపించారు వాళ్ళు. ఇచ్చి చల్లా శ్రీనివాసరావు మాతో శ్రీనివాస శాస్త్రి మాత్రం మాట్లాడిపించిండు.
అవునా? ఇప్పుడు ఈ పాదుకలు ఎవరైతే ఇచ్చారో ఆయన.
ఎందుకు మాట్లాడిపించిండంటే మనం దాని రిసిప్ట్ ఇచ్చింది తెలుగులో ఇచ్చినాం మనం.
ఓకే. ఓకే.
అయితే వాళ్ళకి అర్థం కాక తెలుగులో మాకు సెట్ కాదు ఇది, రాస్తే హిందీలో రాయండి లేకుంటే ఇంగ్లీష్లో రాయండి అని చెప్పేసి మళ్ళీ మాకు రాత్రి 9 గంటలకు ఫోన్ 7:30 8 గంటలకు ఫోన్ చేస్తే రాత్రి 9 గంటలకు మళ్ళీ దాన్ని ఇంగ్లీష్లో రాసి మళ్ళీ మేము వాట్సాప్లో పంపిస్తే అవి చూసి వాళ్ళు దేవస్థాన కమిటీ వాళ్ళు తీసేసుకున్నారు వాళ్ళు దాన్ని.
సూపర్ సూపర్ అండి,
అది గొప్ప విషయం అన్నట్టు, మామూలు విషయం కాదు.
నిజంగా.
ఎందుకంటే ఎన్నో దేవస్థానం అన్నప్పుడు ఎన్నో రకాలైన కళలు ఉంటాయి, అందులో ఎంతో రకమైన కళాకారులు ఉంటారు, ఎంతో రకమైన మంచి పనులు ఉంటారు.
కొన్ని వేల మంది లక్షల మంది చేతులు తగిలితేనే అది అంత పెద్ద ఆలయం నిర్మితమైంది.
కానీ మనకు ముఖ్యమైనది ఏంటంటే స్వామివారి పాదుకలు మెయిన్. అదొక్కటి మనము అదృష్టం చేసుకున్నాము దాని విషయం.
ఇప్పుడు ఆయన విగ్రహం సైజు అండ్ పాదుకల సైజు అట్లా కంపారిజన్ తోటి ఏమన్నా తీసుకున్నారా లేకపోతే నార్మల్ గానే?
అట్లేం సంబంధం లేదు దీనికి సంబంధం లేదు. అది రాములవారు బాలరాముడు అని ఇప్పుడు మనం ప్రతిష్టాపన పెట్టుకుంటున్నాము.
అవును.
రాములవారు అంటే మహానుభావుడు, చాలా హైట్ పర్సనాలిటీ కూడా ఉంటాడు. దానికి కారణం మనం ఏంటంటే ఇంతకుముందు ఛానల్లో కూడా నేను చెప్పిన, విల్లు ఇరిగిపోయింది ఆయన చేతులు అంటే మరి అంతమంది ఇంకా బలమైన వాళ్ళు కూడా వచ్చి లేకపోయినా శివధనుసు ఇరిగిపోయింది కదా, ఇట్లా ఇరిగిపోయింది.
శివధనస్సు.
దానికి ఏంటంటే ఒకటి బలంతో ఇరగొట్టినట్టు కాకుండా కానీ ఆలోచన శక్తి, బుద్ధి బలము, భక్తుడు, ఇవన్నీ పెద్దలంటే గౌరవము, ఇవన్నీ ఉన్నాయి కనుక ఆయన చేతిలో జరిగేది ఉందన్నమాట.
అది
అట్లా అందుకే అంత మహానుభావునికి మనము ఈ 9 అంగుళాలు ఇవి 8 అంగుళాల పాదుకలు పెడితే కుదరదని చెప్పేసి దాన్ని 12.5 అంగుళాలు వెడల్పు చేస్తాం.
ఆజానుబాహుడు కాబట్టి ఓకే, సూపర్ అండి.
అట్లా తీసుకున్నాం దాన్ని. అందు గురించి.
మొత్తానికైతే మన హైదరాబాద్ ఖ్యాతిని ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు మీ పాదుకలు తయారు చేసి ayodhya కి ఇచ్చేసి. So thank you so much. మీరు ఇలాంటి కళాఖండాలు ఇంకా ఎన్నో సృష్టించాలి. మన హైదరాబాద్ తెలంగాణ గడ్డ ఈ ఖ్యాతిని ప్రపంచ దేశాలు కూడా చాటి చెప్పాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
ధన్యవాదాలండి.